చందమామ కథ మూడు కాన్ల పుణ్యం. ఒక గ్రామంలో సుబ్బిశెట్టి అనే వ్యాపారస్తుడు ఉండేవాడు. అతనికి ప్రాణానికి డబ్బుకి లంకె. అతని భార్య మీనాక్షికి భర్త పిసినార్తనం నచ్చేది కాదు. కానీ భర్త బుద్ధి తెలిసి సాధ్యమైనంత వరకు డబ్బు ఖర్చు చేసేది కాదు. అయితే ఆమె ధర్మకార్యం ఏదైనా చేయదలిచినప్పుడు భర్త చేత పట్టుబట్టి ఖర్చు చేయించేది. అనుభవించటానికి బోలెడంత డబ్బుండి కూడా శెట్టి దంపతులకు సంతానం లేకపోవటం తీరని లోటుగా ఉండేది. పిల్లల కోసం మీనాక్షి చాలా దేవుళ్లకు మొక్కింది. పూజలు వ్రతాలు చేసింది. వాటికి శెట్టి అభ్యంతరం చెప్పలేదు. కానీ అవేమీ ఫలించలేదు. చివరికి మీనాక్షి ప్రాణం విసిగి తనకి సంతానం కలిగితే దేవుడికి నిలువు దోపిడీ ఇస్తానని, తన భర్తకి వ్యాపారంలో ఒక ఏడు వచ్చిన లాభంలో పైసా వాటా హుండీలో వేస్తానని మొక్కింది. మీనాక్షి ఇలా మొక్కుకున్న కొద్ది రోజులకి గర్భం ధరించి చక్కటి మగపిల్లవాణ్ణి కన్నది. ఆ తర్వాత ఆమె శెట్టికి తను దేవుడికి మొక్కుకున్న మాట చెప్పింది. శెట్టి అదిరిపడి, నీకేమైనా మతిపోయిందా? నిలువు దోపిడీ అంటే ఎంత లేదన్నా రెండు మూడు వేలు ఉంటుంది. ఆ పైన లాభంలో పైసా వాటా అంటే ఏమిటనుకున్నావు? మళ్ళీ ఆ మాట ఎత్తకు అన్నాడు. మీనాక్షి నడుం బిగించి, ఇదిగో ఈ విషయంలో మాత్రం నువ్వు కాదంటానికి వీల్లేదు. ఇది దేవుడితో కూడిన వ్యవహారం. బిడ్డకేదన్నా అనర్థం జరిగిందో నా శవం కళ్ళ చూస్తావు అంది కోపంగా. శెట్టి మారు మాట్లాడక అంగీకరించాడు. ఈసారికి నీ మొక్కు చెల్లిస్తాగాని ఇంకెన్నడూ డబ్బుతో కూడిన మొక్కులు మొక్కుకోకు అన్నాడతను. నాకు తెలీదా అంది మీనాక్షి. కొద్ది రోజుల అనంతరం శెట్టి భార్యతోనూ బిడ్డతోనూ దేవుడి దగ్గరికి ప్రయాణమయ్యాడు. మీనాక్షి నిలువు దోపిడీకి అవసరమైన నగలు ధరించింది. లాభంలో పైసా వంతున దేవుడికి చెల్లించవలసిన వెయ్యి రూపాయల్ని శెట్టి లెక్కదేల్చాడు. లెక్కల విషయంలో పొరపాటు చేయొద్దు అని మీనాక్షి అతన్ని హెచ్చరించింది. దారి ఖర్చులకు మరో వెయ్యి చేతపుచ్చుకుని శెట్టి ప్రయాణం అయ్యాడు. ఇంటికి తాళం పెడుతుండగా శెట్టికి వీధి అరుగు మీద తిష్ట వేసిన ఓ బైరాగి కనిపించాడు. శుభమాని ప్రయాణం అవుతుండగా ముందు ఈ బైరాగి తారసిల్లాడేమిటి అని శెట్టి వాణ్ణి తిట్టుకున్నాడు. శెట్టితో బైరాగి, అయ్యా, పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటప్పుడు దాన ధర్మాలు చేసి బయలుదేరాలి. రాత్రి నుంచి తిండి లేదు, ఏమైనా ఉంటే పెట్టించండి అన్నాడు. ఆపవయ్యా, నీ బోడి హితబోధ ఎవరికి కావాలి? నీ మూడు కాన్ల పుణ్యం నాకేమీ అక్కర్లేదు. వేల రూపాయలు దారపోసి దేవుడి నుంచి బోలెడంత పుణ్యం సంపాదించుకోబోతున్నాను అన్నాడు శెట్టి. శెట్టి మాటలు విని మీనాక్షి చేదరించుకుంది. ముందు పోతున్న భర్త చూడకుండా సంచిలోంచి రెండు లడ్డూలు తీసి బైరాగి బొచ్చులో పడేసి రెండు నుంచి మూడు మూడు కాన్ల చిల్లర డబ్బులు తీసి ఇచ్చింది. మీనాక్షి బైరాగికి డబ్బులు ఇవ్వటం శెట్టి చూడనే చూశాడు. ఆయన మీనాక్షి మీద మండిపడుతూ, డబ్బంతా ఇక్కడే ఖర్చు పెడుతున్నావు, వచ్చేటప్పుడు అడుక్కు తింటూ రావాలి, తెలిసిందా అన్నాడు.
పోనీలేండి, ఆ బైరాగి పొద్దుటనగా వచ్చి కూర్చున్నాడు. ఇంత తిండి పెట్టకపోయినా మూడు కాన్లు చిల్లరుంటే ఇచ్చాను అంది మీనాక్షి. పుణ్యక్షేత్రం చేరగానే కోనేట్లో స్నానం చేసి ఆలయంలోకి వెళ్ళబోతూ శెట్టి మీనాక్షి చేతికి వెయ్యి రూపాయలు ఇస్తూ, నా దగ్గర మరో వెయ్యి ఉంది, ఒక వెయ్యి హుండీలో వేసి రెండోది మన దారి ఖర్చుల కోసం ఉంచుకుందాం అన్నాడు. అలాగే అంది మీనాక్షి. దైవ దర్శనం అప్పుడు మీనాక్షి నిలువు దోపిడీతో పాటు భర్త ఇచ్చిన వెయ్యి రూపాయలు హుండీలో వేసింది. ఆ సంగతి తెలియక శెట్టి తన వద్ద ఉన్న వెయ్యి రూపాయలు కూడా హుండీలో వేసేశాడు. ఇద్దరూ బయటికి వచ్చాక శెట్టి మీనాక్షితో, డబ్బు జాగ్రత్త సుమా, అంతా దొంగలే అన్నాడు. డబ్బు మీ దగ్గర ఉంచుకుని నన్ను జాగ్రత్త అంటారేమిటి అంది మీనాక్షి ఆశ్చర్యపోతూ. వెంటనే జరిగిన పొరపాటు తెలిసిపోయింది. శెట్టి ఆలయం అధికారుల ద్వారా పొరపాటును హుండీలో వేసిన అదనపు వెయ్యి తిరిగి సంపాదించుకోవాలని చూశాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. మీనాక్షి అతనితో, మీరేదో అపచారం చేశారు, లాభాల్లో దేవుడికి ఇవ్వాల్సిన వాటాలో దొంగ లెక్కలు గాని వేయలేదు కదా అంది. శెట్టి తలదించుకున్నాడు. ఇద్దరి వద్ద మిగిలిన చిల్లర ఒక్కరోజు ఖర్చు కూడా చాలదు. దారిలో ఉపవాసాలు చేస్తూ, అవకాశం ఉన్నప్పుడు యాచిస్తూ అష్ట కష్టాలు పడి వాళ్ళు ఇల్లు చేరారు. చాలా రోజులకి ఇంటికి తిరిగి వచ్చిన శెట్టిని చూడటానికి అనేక మంది వచ్చారు. చిత్రం ఏమిటంటే వాళ్ళు బయలుదేరేటప్పుడు కనిపించిన బైరాగి ఇంకా అక్కడే ఉన్నాడు. ఆ బైరాగి శెట్టికి ఎదురొచ్చి, అయ్యా ప్రయాణం బాగా సాగిందా అని అడిగాడు. శెట్టి చిరాగ్గా, ఆ బాగానే సాగింది, దారి పొడుగున అడుక్కుంటూ వచ్చాం సరేనా అన్నాడు. అది మీరు వెళ్లే ముందు అన్నమాటేగా, వస్తా అంటూ బైరాగి అక్కడి నుంచి కదిలాడు. తనకు మాలిన ధర్మం చేసినందుకు ఆ బైరాగి వాడికి బాగా అయింది అన్నది ఒక ఆవిడ. ఎందుకలా అన్నారు అని శెట్టి ఆమెను అడిగాడు. ఎందుకా, మీరెళ్ళిన దగ్గర నుంచి ఆ బైరాగి మీ ఇంటికి కుక్క కాపలా కాశాడు. మొన్న రాత్రి మీ ఇంట్లో దొంగలు పడబోతున్నప్పుడు బైరాగి చూసి కేకలు పెట్టి నలుగురిని పిలిచాడు. దొంగలు పారిపోయారు. మీరేమో ఆ బైరాగిని దొంగను చూసినట్టు చూస్తున్నారాయే అన్నదామె. మూడు కాన్ల బోడి పుణ్యం మన సర్వస్వాన్ని కాపాడింది అంది మీనాక్షి భర్త ముఖంలోకి చూసి. శెట్టి తన అవివేకానికి చాలా సిగ్గుపడ్డాడు. ఆ తర్వాత ఆయన దా దాన ధర్మాలు చేయటం కోసం డబ్బుకు వెనకాడక ఆ చుట్టుపక్కల మంచి పేరు తెచ్చుకున్నాడు. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.